నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Ambedkar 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 ఎన్నిసార్లు దేవుడిని తలుచుకున్నా ఏడు జన్మల దాకా స్వర్గ ప్రాప్తి లభించేది. ఇది కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నమాట.
अभी एक फैशन हो गया है, Ambedkar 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 Ambedkar. इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।
ఈ మాట ఇప్పుడు రామాయణంలో సీతలాగా అగ్ని పరీక్షకు గురవుతుంది. నిజమే, రామాయణాన్ని పూర్తిగా చదవని వారంతా సీతను అనుమానంతో అగ్ని ప్రవేశం చేయించిన వ్యక్తి రాముడని తిట్టిపోస్తారు.
राम सिया की करुण कहानी।
కానీ రామాయణాన్ని పూర్తిగా చదివితే తప్ప అందులోని అంతరార్థం అర్థమవ్వదు. సరిగ్గా అమిత్ షా కూడా ఇదే అగ్ని పరీక్షకు గురవుతున్నారు. పార్లమెంట్ ప్రసంగంలోని కొంత భాగాన్ని కత్తిరించి కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దీంతో ఆయన చేసిన వ్యాఖ్యలు వక్రీకరణకు గురయ్యాయి. నిజానికి అమిత్ షా అన్న మాటను ఓసారి పరిశీలిస్తే అంబేద్కర్ను కాంగ్రెస్ పార్టీ దశాబ్దాలుగా అవమానించిందని, ఇప్పుడు మాత్రం ఆయన పేరుకు తామే టేకేదారులమని భావిస్తోందని, అనునిత్యం అంబేద్కర్ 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 అని పలుకుతోందని విమర్శించారు. ఎంతలా అంటే ఏదో దేవుడి పేరును గనక తలిస్తే స్వర్గానికి వెళ్లేంతగా వీరు తలుస్తున్నారని చెప్పారు. నిజానికి అమిత్ షా చెప్పిన మాటల్లో చాలా ఆంతర్యం ఉంది. అంబేద్కర్ బతికున్న నాళ్లు అడుగడుగునా అవమానించిన పార్టీ కాంగ్రెస్. ఆయన ఎన్నికల్లో పోటీ చేసిన ఆర్టికల్ త్రీ సెవెంటీని వ్యతిరేకించిన, కేవలం న్యాయశాఖ మంత్రిగా పరిమితం చేసిన, చివరికి ఆయన మరణానంతరం కూడా అంబేద్కర్కు అవమానమే జరిగింది. అంబేద్కర్ని ఒక్కసారి కాదు, రెండు సార్లు ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడించింది. మహారాష్ట్ర నుంచి పోటీ చేసిన ఆయనను ఓడించేందుకే అప్పటి ప్రధాని నెహ్రూ ప్రత్యేకంగా ప్రచారం చేశారు. అంబేద్కర్కు వ్యతిరేకంగా చతురంగ బలగాలను మోహరించారు. దీంతో ఆయన ఓటమి తప్పలేదు. కానీ అంబేద్కర్ వంటి వ్యక్తిని భారత పార్లమెంట్లో ఉంచాలనే తపనతో నాటి జనసంఘ్ అధినేత శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆయనను రాజ్యసభ పదవిని ఆఫర్ చేశారు. దీంతో ఇండిపెండెంట్ గానే అంబేద్కర్ రాజ్యసభకు నామినేట్ అయ్యారు. అంబేద్కర్ ని కాంగ్రెస్ వ్యతిరేకించడానికి చాలా కారణాలున్నాయి. ముఖ్యంగా నెహ్రూ నిర్ణయాలను ఆయన తీవ్రంగా వ్యతిరేకించేవారు. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నాటి హోంమంత్రి పటేల్ దేశంలోని రాజ్యాలను విలీనం చేశారు. నిజాం పాలనలోని తెలంగాణ, జునాగఢ్ రాజ్యాలు భారత్లో కలవడానికి ఒప్పుకోకపోయినా వాటిపై ఆర్మీని పంపి మరీ మన దేశంలో విలీనం చేశారు పటేల్. కానీ కాశ్మీర్ సమస్యను మాత్రం తానే పరిష్కరిస్తానని నెహ్రూ అన్నారు. అందుకు పటేల్ ఒప్పుకోకపోయినా నెహ్రూ ఆయన మాట వినలేదు. ఫలితంగా ఇప్పుడున్న కాశ్మీర్లో యాభై ఐదు శాతం భూమిని పాకిస్తాన్ ఆక్రమించుకుంది. అయినా కూడా నెహ్రూకు బుద్ధి రాలేదు. కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని తీసుకొచ్చారు. దీన్ని అంబేద్కర్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఒక దేశంలో రెండు పతాకాలు, రెండు రాజ్యాంగాలు ఉండవని ధ్వజమెత్తారు. దీన్ని తాను ఏమాత్రమూ సహించనని అన్నారు. దేశ ఐక్యత, సమగ్రతకు అది విరుద్ధమని ఆయన భావించారని చెప్పారు. అయినా కూడా నెహ్రూ తన మొండి వైఖరితో జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీని అంబేద్కర్ లేనప్పుడు రాజ్యాంగ పరిషత్తు హడావిడిగా ఆమోదింపచేశారు.
రాజ్యాంగ పరిషత్ ముందుకు వచ్చిన అన్ని అంశాలపై తొలుత మాట్లాడింది అంబేద్కరే. నిత్యం అనేక గంటల పాటు లేదా ఒక్కోసారి రోజు మొత్తం దీనిపై చర్చలు జరిగేవి. ఈ చర్చలకు అంబేద్కర్ సమాధానాలు ఇచ్చేవారు. డిబేట్లలో ఆయన ఎక్కువగా మాట్లాడినట్లు రికార్డులు చెబుతున్నాయి. కానీ ఆర్టికల్ త్రీ సెవెంటీని మాత్రం ఆయన వ్యతిరేకించారు. అయితే దీనిని ఆమోదించాలని జవహర్లాల్ నెహ్రూ పట్టుబట్టారు. దీంతో ముసాయిదా కమిటీలోని మరో సభ్యుడికి దీన్ని ఆమోదం బాధ్యత అప్పగించారు. ఆమోదం తెలిపే సమయంలో అంబేద్కర్ అక్కడ లేరని ఆసుపత్రికి వెళ్లారు. దీంతో ఇదే సరైన సమయం అనుకుని ఆమోదింపచేశారు. ఆ తర్వాత విషయం తెలుసుకున్న అంబేద్కర్ ఈ ఒక్క చట్టం వల్ల దేశ భవిష్యత్తులో తీవ్రంగా నష్టపోతుందని చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఇప్పటికీ కాశ్మీర్ ఒక మాయని గాయంలా మిగిలిపోయింది. దీంతో పాటు నెహ్రూ తీసుకొచ్చిన వక్ఫ్ బోర్డు యాక్ట్ను కూడా అంబేద్కర్ తీవ్రంగా వ్యతిరేకించారు. అంతేకాదు, హిందూ కోడ్ బిల్లును తీసుకురావాలని న్యాయశాఖ మంత్రిగా అంబేద్కర్ ప్రతిపాదించిన అందుకు నెహ్రూ ఒప్పుకోలేదు. దీంతో పాటు తాను చదువుకున్న దానికి న్యాయశాఖ చాలా చిన్నదని అంబేద్కర్ భావించేవారు. తాను ఎకనామిక్స్ లో నిష్ణాతుడనని తనకు మరికొన్ని శాఖలను కేటాయించాలని కోరినా నెహ్రూ ససేమిరా అనేవారు. తనను ఇలాగే అవమానిస్తే చివరికి రాజీనామా చేస్తానని చెప్పినా తన క్యాబినెట్లో ఇతరులు ఎవరైనా రాజీనామా చేస్తానని చెప్తే తాను బాధపడతానని, అంబేద్కర్ రాజీనామా చేస్తే అది ఎంత మాత్రము బాధ కలిగించదు అనేవారు. ఇక నెహ్రూ తీరు నచ్చక అంబేద్కర్ రాజీనామా చేశారు. చివరికి ఆయన మరణించిన తర్వాత కూడా దేశ రాజధాని ఢిల్లీలో ఆరడుగుల భూమిని కూడా కేటాయించలేదు కాంగ్రెస్ పార్టీ. దీంతో ముంబైలోని ఆయనను ఖననం చేశారు. ఇంతలా అవమానించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అంబేద్కర్ అంబేద్కర్ అంటూ పాట పాడుతోంది. దేశ రాజకీయాలలో గాంధీ కుటుంబానికి మాత్రమే పేరు ఉండాలన్న ఉద్దేశంతో స్వతంత్రం కోసం పోరాడిన నేతాజీ, అంబేద్కర్, సావర్కర్ వంటి వారిని ఎందరినో కాంగ్రెస్ పార్టీ అవమానిస్తూనే వచ్చింది. ఈ విషయం నేటి కాంగ్రెస్ నాయకులకు గుర్తులేనట్లుంది. ప్రస్తుత ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ రాజ్యాంగం అంటూ పుస్తకాన్ని పట్టుకొని తిరుగుతున్నారు. అంబేద్కర్ కి తామే టేకేదారులమని చెప్తున్నారు. అటువంటి వ్యక్తి పార్లమెంటును సజావుగా సాగనివ్వడం లేదు. పార్లమెంటు దేశాన్ని నడిపించే దేవాలయం. అటువంటి చోట ఎన్నో చర్చోపచర్చలు జరగాలని అంబేద్కర్ ఎప్పుడూ కోరుకునేవారు. కానీ రాహుల్ గాంధీ పార్లమెంట్లో చర్చకు సహకరిస్తున్నారా? దేశ పార్లమెంటు చరిత్రలో ఎన్నడూ లేనంతగా పార్లమెంటు వెలుపల ఇద్దరు బీజేపీ ఎంపీలను తోసేశారు. అరవై తొమ్మిదేళ్ల ప్రతాప్ చంద్ర సారంగి తలకు గాయమైంది. సాధారణంగా ఎవరైనా కిందకు పడిపోతే వారిని వెంటనే పైకి లేపే ప్రయత్నం చేస్తారు. చిన్న పిల్లలకు కూడా ఈ సంస్కారం తెలుసు. కానీ రాహుల్ గాంధీ అదేమీ చేయలేదు. అక్కడ వీరంగం సృష్టించారు. ఈ విషయంపై మీడియా అడిగితే దక్కా ముక్కీసే హమే కుచ్ నహీ హోతా అని బదులిచ్చారు. అంటే ఇటువంటి గొడవల వల్ల తమకు ఏమీ కాదని తెగేసి చెప్పేశారు. వృద్ధ ఎంపీని తోసేసినా ఏమాత్రమూ కనికరం లేకుండా ప్రవర్తించారు. ఇటువంటి ఘటన జరగడం భారత పార్లమెంటు చరిత్రలో తొలిసారి. మరి ఇది అంబేద్కర్కి గౌరవం ఇచ్చినట్టే అవుతుందా అన్నది కాంగ్రెస్ పార్టీని ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఇక ప్రస్తుతానికి అంబేద్కర్ ఆశయాలను ఎవరు కొనసాగిస్తున్నారా అనే అంశంపైనే ఆయనకు ఇచ్చే గౌరవం ఆధారపడి ఉంటుంది. ఆయన ఆశయాలకు అనుగుణంగా బీజేపీ ముందుకు సాగుతున్నట్లు కనిపిస్తోంది. C A A, article three seventy, uniform civil code, Waqf amendment bill వంటివన్నీ అంబేద్కర్ కోరుకున్నవే. వాటిలో కొన్నిటిని బీజేపీ ఇప్పటికే పూర్తి చేసి మరికొన్నిటిని సంస్కరించడానికి ప్రయత్నిస్తోంది. కానీ కాంగ్రెస్ వీటన్నిటిని వ్యతిరేకిస్తుంది. దీన్ని బట్టే అర్థమవుతుంది అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తుంది ఎవరు, వ్యతిరేకిస్తుంది ఎవరు అనేది. ఇక ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఫేక్ వీడియోలను చూసి అమిత్ షాని అగ్ని పరీక్షకు నిలబెడతారా, లేదా ఇలాంటి ఫేక్ వీడియోలు సృష్టిస్తున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారా అనేది మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.